కడ్తాల్ గ్రామంలో చాలామంది రాయకంటి బిక్షపతి గారిని గెలిపిద్దామని అంటున్నారు.
చూస్తారా నేను?
అంటే దేనికి?
దేనికంటే ఆయన అన్ని చిన్నప్పటి నుంచి కష్టాల నుంచి వచ్చిండు, అన్నీ తెలుసు, అందరిని అర్థం చేసుకుంటాడు, అందరికి మేలు చేస్తాడు. కొన్ని పనులు కాంగ్రెస్ తరఫున కూడా అయినవి. ఇప్పటికీ మళ్ళీ ఆయన మెజార్టీ గెలుపొందితే ఆయన అన్ని పనులు చేస్తాడని అందరికీ, చిన్నలకు, పెద్దలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ ఆయన మీద నమ్మకం ఉంది. ఇంత ముందుకు ఒకసారి వార్డు నెంబర్గా చేశాడు ఆయన.
2 సార్లు.
అప్పుడు 2 సార్లు వేసిండు, 2 సార్లు గెలుపొందాడు. ఇప్పుడు ఇలాంటి పసిపిల్లగాడు పిలిచినా, అక్క చెల్ల పిలిచినా పలికే మనిషి, న్యాయానికి నిలబడి న్యాయానికి పనులు చేస్తాడు. అందరినీ ఎవరిని కోపగించుకోడు, అందరికి మర్యాద ఇచ్చి మాట్లాడతాడు. ఇతన్ని గెలిపించుకుంటే మన అందరి మధ్యలో ఉండి అన్ని పనులు చేస్తాడు, అందరికి న్యాయంగా నిలబడతాడని అందరికీ మేము గల్లీ గల్లీ ప్రచారం చేస్తుంటే కూడా అందరూ మాకు కూడా సపోర్ట్ చేస్తారు. మేము అందరికీ రాయకంటి బిక్షపతి గారినే గెలిపిస్తాము, మనమందరము ఆయన్నే గెలిపిద్దాము అని అనుకుంటున్నారు. అందరికీ మాకు కూడా ఆయన మీదనే అభిమానం ఉంది. అందరం కలిసి ఆయన గెలిపియాలి, మెజార్టీతో గెలిపిద్దామని మా అభిమానం ఉంది.
కాంగ్రెస్ నుంచి పథకాలు వస్తున్నాయా అంటే మీ
వస్తున్నాయి సార్. కొన్ని ఇప్పుడు బస్సు, ఫ్రీ బస్సు సౌకర్యం ఉంది. కొన్ని ఇండ్ల పథకాలు కూడా ఉన్నాయి.
ఇండ్లు వచ్చినాయి.
ఇప్పుడు ఒకటి ఏముందంటే ఒంటరి మహిళలకైనా 4000, ఇప్పుడు వేరే మహిళలకు 2500 ఇస్తామని చెప్పారు కదా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అవి కూడా ఇస్తామని చెప్తుర్రు. చేయాలి, అవి చేయాలి. ఈ రాయకంటి బిక్షపతి గారు గెలిస్తే అవి కూడా చేపిస్తాడు. ఆయన మాట మంచి, అందరిలో మంచిగా ఉంటాడని అందరికి చాలా నమ్మకం ఉంది. అందరు కూడా అదే అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ మధ్య భేదం ఏంటి?
చాలు కొన్ని చేసిర్రు ఏమో కానీ వీళ్ళు ఇంకా ఎక్కువ చేస్తుర్రు పనులు.
అప్పుడు ఇండ్లు ఇస్తన్నారు, ఇల్లు ఇయ్యలే.
అప్పుడు ఇండ్లు ఇస్తాని ఇవ్వలేరు. కొన్ని ఇంకా వాళ్ళు కొన్ని పనులు చేయలేరు, కొన్ని చేసిర్రు, ఇంకా వీళ్ళు ఎక్కువ చేస్తుర్రు. ఇప్పుడు వీళ్ళు అయితే ఇంకా అన్ని ప్రభుత్వం ఇప్పుడు అక్కడ అది ఉంది కాబట్టి ఇప్పుడు ఇది కూడా వస్తే అన్ని పనులు అవుతాయి అన్నట్టు అందరు ఆయననే ఎన్నుకుంటారు. అందరికి ఆయనకే సపోర్టింగ్ ఉంది.